హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మా అమ్మాయి అయితే హాస్టల్కి వెళ్తుంది, అందుకే పెట్టబేడ అంతా సర్దేశాము. 2 రోజులుగా అయితే సర్దుతున్నాము. మా రథసారథి కూడా రెడీగా ఉన్నాడు. మేము బయలుదేరడమే కాస్త ఆలస్యం అయితే అయింది. అంటే నిన్న వెళ్ళామండి, ఇంకా రావకాలం అవన్నీ చూసుకొని వెళ్ళాలి కదా.
మా అమ్మాయి అయితే 2 రోజులుగా సర్దుతూనే ఉంది, సర్దుతూనే ఉంది. మొత్తం లగేజ్ మొత్తం ప్యాక్ చేసేసింది. ఇంకా మధ్యలో పవిత్ర అయితే వచ్చిందండి. పవిత్ర వాళ్ళ కొడుకు అయితే మదర్ తెరీసా హాస్టల్లో ఉన్నాడు. తనైతే ఇంటర్ ఫస్ట్ ఇయర్ అయితే చదువుతున్నాడండి. మా అమ్మాయి ఎక్కడే బీటెక్ ఫస్ట్ ఇయర్కి అయితే జాయిన్ అవుతుంది. ఎంసెట్లో ర్యాంక్ అయితే వచ్చింది. ఇంకా హాస్టల్ ఫీజు మాత్రం కట్టాల్సి వస్తుంది. కాలేజ్ ఫీజు అయితే కట్టే పని లేదు. అందుకే తనకు కావాల్సినవన్నిటికంటే ఇంకా ఒక్కొక్కటి ఎక్స్ట్రానే కొనిచ్చాము, ఎందుకంటే ఫీజు కట్టే పని లేదనేసి. మా అమ్మాయి 2.5 మంత్స్గా అయితే ఇంట్లోనే ఉండిందండి. తను వెళ్ళిపోతా ఉంటే చాలా బాధగా ఉంది. నాకే కాదు అందరికీ అంతే. ఇంకా అంత దూరం ప్రయాణం మొదలు పెట్టామో లేదో పడుకొని అయితే నిద్రపోతా ఉంది. ప్రయాణం మొదలు పెడితే చాలు, ఇప్పుడే కాదు ఎప్పుడూను అంతే, విత్ ఇన్ సెకండ్లో అయితే నిద్రపోతుంది మా పాప. బిడ్డలు చూస్తా చూస్తానే పెద్దవాళ్ళు అయితే అయిపోతారు. నాకు ఇప్పుడు చిన్న బిడ్డలాగే అనిపిస్తుంది. నాకే కాదు ప్రతి తల్లిదండ్రికి అంతే, వాళ్ళ బిడ్డలంటే వాళ్ళకి ఎప్పటికీ చిన్న బిడ్డలే. ఇంకా పలమనేరుకైతే వచ్చేసాము. పలమనేరులో మట్టి కుండలు ఫేమస్ అండి. నాకు చాలామంది అడిగారు మట్టి కుండలు ఎక్కడ తెచ్చారు అని. ఇక్కడే అండి, గంటా ఊరు దగ్గర అయితే ఉంటాయి. ఇంకా కొన్ని వస్తువులు అయితే కొనాలండి మా పాపకి. అంటే పేస్టు, బ్రష్ అలాంటివి ఉంటాయి కదండి, షాంపులు, సోపులు అలాంటివి. అవైతే కొనలేదు. ఇంకా కొనుక్కొని వచ్చి ఇంట్లో పెట్టుకొని మళ్ళీ ఏం తీసుకెళ్ళేది, అక్కడే కొనుక్కుందాంలే అని. రిలయన్స్ మార్ట్ అయితే ఉంది కదండి పలమనేరులో, అక్కడికైతే వెళ్ళాము. అన్నీ ఒకే చోట దొరుకుతాయి అనేసి అన్నీ అయితే కొనుక్కున్నాము. కావాల్సినవన్నీ ఒకే చోట దొరుకుతాయి. ఎన్ని కొన్నా ఆడబిడ్డలకి ఏదో ఒకటి కొదవైపోతుంది. అదే మగపిల్లలకైతే అలా కాదు, ఒకటి ఉన్ని ఒకటి లేకుండా పోనీ అడ్జస్ట్ అయిపోతుంది. ఆడబిడ్డలకి మనం ఎన్నన్నా కొనినండి, ఇంకా కొన్ని అయితే కొదవ ఉంటాయి. అన్ని కొని కూడా ఇంకా కొదవైతే ఉన్నాయి అని చెప్తుంది మా పాప. అందులోనూ ఎందులోనూ కొంచెం కూడా సాక్రిఫైస్ చేయదండి. అన్నీ దేంట్లో కూడా కానీ కావాల్సింది కావాలనే కొనుక్కుంటుంది. కావాల్సిందంతా అయితే తీసేసుకొని బయట అయితే వచ్చేసిందండి. ఇంక నేను అన్నీ కవర్కేసుకొని అయితే కార్ దగ్గరకు వెళ్ళాలి. 5000 బిల్ చేస్తే 2 చక్కెర ప్యాకెట్లు ఫ్రీ అనేసి అయితే 2 చక్కెర ప్యాకెట్లు అయితే ఇచ్చినారండి. 5000 బిల్ అయితే చేసేసింది. అన్నీ తీసి కారులో పెట్టుకొని ఇంకా మదర్ తెరీసా కాలేజ్ దగ్గరకైతే వచ్చేసామండి. 2 ఇయర్స్ గ్యాప్ నాకు ఈ కాలేజ్కి. అంతకుముందు మా అబ్బాయి ఇంటర్ అక్కడే చదివాడు, అప్పుడప్పుడు వెళ్ళేదాన్ని.
ఇప్పుడైతే 2 ఇయర్స్ నుంచి వెళ్ళట్లేదు. ఇంకైతే మళ్ళీ వెళ్ళాల్సి వస్తుంది.
మా అబ్బాయిని ఇంటర్లో జాయిన్ చేయించినప్పుడు మేము కట్టిన ఫీజుకి కాలేజ్కి సరిపోయింది, వర్త్ అనిపించింది. ఇంకా మా అమ్మాయిని ఇంటర్కి చైతన్య కాలేజీలో అయితే జాయిన్ చేయించామండి. మేము కట్టిన ఫీజుకి అక్కడున్న స్థితికి వర్త్ కాదనిపించింది. నేనైతే జెన్యున్గా చెప్తున్నాను. అంటే మదర్ తెరీసా అంటే అభిమానము, చైతన్య అంటే కాదు అని కాదు. మనం కట్టే ఫీజులకి అక్కడున్న నీట్నెస్, మెయింటెనెన్స్కి అవంతా వర్త్ కాదనిపించింది చైతన్యలో అయితే. మదర్ తెరీసా ఇంటర్ నాకు తెలిసి మన చుట్టుపక్కల వాళ్ళకి అందరికి కూడా బెస్ట్ అని అనుకుంటాను. చాలామంది పిల్లలు అయితే మదర్ తెరీసాలో ఇంటర్ పిల్లలు, బీటెక్ పిల్లలు అయితే ఉన్నారు. మా అమ్మాయికి ఇక్కడ చేరేకి పెద్దగా ఇష్టం లేదండి. కాకపోతే ఇంకా తప్పనిసరి పరిస్థితుల్లోనే జాయిన్ అయింది. పెద్దగా కాదు అస్సలు. తనకు కూడా తన అన్నతో పాటు బయట చదువుకోవాలనే కోరిక అయితే ఉంది. ఇంకా ఇద్దరికీ మేనేజ్మెంట్ కోటాలో జాయిన్ చేయించి కట్టేంత మనకైతే లేదు. అందుకోసమే ఇక్కడ జాయిన్ చేయించాము. చదివే పిల్లలు ఎక్కడున్నా చదువుతారులేమ్మా అనేసి అయితే చెప్పాను. ఇక్కడ జాయిన్ అయితే అయిపోయిందండి. జాయిన్ అయిపోయి లగేజ్ అంతా కూడా పెట్టేశాం అక్కడే. కాకపోతే మళ్ళీ రిటర్న్ అయితే తోడుకొస్తున్నాం మా పాపని. ఎందుకు అంటే జాయిన్ అయినప్పుడు అక్కడంతా అయితే నేను వీడియో తీసుకోలేదు, కాలేజ్ లోపల మాత్రం తీసుకున్నాను కాస్త. మేము వెళ్ళడమే ఆలస్యమైందండి. రూమ్లన్నీ నిండిపోయినాయి. ఏదో ఒక రూమ్ అయితే ఉందంట. 2-3 రోజులు పోతే దాన్ని అయితే ఖాళీ చేసి అయితే ఇస్తారంట. అందాక ఒక చోట అయితే ఇచ్చారు, కానీ అక్కడ పిల్లలు ఎవ్వరు లేరు. ఒక 10-15 మంచాల దాకా ఉంటుంది. ఒక్కతే ఉండాలంటే కష్టం కదా బిడ్డకి అనేసి అయితే ఇంకా పండక్కి అందరూ వెళ్ళిపోయినారు. పండక్కి వచ్చేసరికి పాపని పంపిస్తే ఆ వాళ్ళకి వాళ్ళు రూమ్ రెడీ చేసి ఇస్తారనే ఉద్దేశంతో అయితే రిటర్న్ తోడుకొని వచ్చేసాము. ఇంక పవిత్ర రాజుతో మాట్లాడుతూ ఉంది. తనకు తీసుకెళ్ళినవన్నీ ఇచ్చేసి తర్వాత అయితే రిటర్న్ అయిపోయాం. మనకి ఇంకా ముందే వెళ్ళింటే రూమ్లన్నీ అవైలబుల్గా ఉండేవండి. మనకు కావాల్సిన రూమ్ కూడా దొరికిండేదేమో. మనం వెళ్ళడమే ఆలస్యం చేశాము. మా అమ్మాయి వాళ్ళ ఫ్రెండ్స్ కూడా ఉండారు అక్కడే. కాకపోతే వాళ్ళైతే పండక్కి వెళ్ళినారు. వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళ రూమ్లో అడ్జస్ట్ అవుతామంటే ఆ రూమ్లోనో లేదో వేరే రూమ్ అలర్ట్ చేసే రూమ్లోనో అయితే ఉంటుంది. తర్వాత అయితే మనం ఇంకా రిటర్న్ పోవాలంటే కూడా జాయిన్ అయిన తర్వాత ఇలా చాలా కండిషన్స్ అయితే పెట్టారు. ముందైతే లేదు ఇలాగంతా. రోజుకి 3 సార్లు అయితే బయోమెట్రిక్ పెట్టాలంట. బయట రావాలన్నా, స్నాక్స్ కోసం వెళ్ళాలన్నా అక్కడ పర్మిషన్ తీసుకొని రావాలి. మళ్ళీ గేట్లో వచ్చి అయితే సీల్ వేయించుకురావాలి. దాని రిటర్న్ ఇంటికి వెళ్ళేటప్పుడు అయితే తీసుకెళ్ళాలి. అన్ని కండిషన్స్ అయితే ఉన్నాయి. బాగానే ఉంది కాలేజ్ అయితే. ఇంకా ఆకలి అయితే దంచేస్తూ ఉంది. చాలా చాలా ఆకలి అయితే అవుతా ఉంది. సరస్వతి హోటల్కి అయితే వచ్చామండి. బైపాస్లో సరస్వతి వాళ్ళు ఇంకో కొత్త బ్రాంచ్ అయితే ఓపెన్ చేశారు.
టైం అయితే అయిపోయింది. అంటే టైం అయిపోయిందండి.
గోబీ రైస్ అయితే తీసుకున్నారు, నేనైతే మష్రూమ్ రైస్ తీసుకున్నాను. అంతా కలిసి అయితే తినేసి మళ్ళీ ఇంటికైతే బయలుదేరేసాము. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. ఉంటానండి, బాయ్.